మనలో చాలా మందికి ఉదయం లేవగానే కడుపు నొప్పి సమస్య వేధిస్తుంటుంది. రాత్రంతా బాగానే ఉన్నా ఉదయం లేవగానే తీవ్రమైన కడుపు నొప్పితో ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి నొప్పికి గ్యాస్ ప్రధాన కారణమని నిపుణులు చెబుతుంటారు. గ్యాస్ ఎసిడిటీ కారణంగా ఇలా ఉదయం లేవగానే కడుపు నొప్పి వేధిస్తుంది. అయితే ఈ సమస్యకు వంటింట్లో లభించే వస్తువుతోనే చెక్ పెట్టొచ్చు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తీసుకునే ఆహారంలో మార్పులు, అర్ధరాత్రి ఆలస్యంగా భోజనం చేయడం, అనారోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి. అలాగే చురుకైన జీవనశైలి లేకపోవడం, క్రమరహిత ఆహారం తీసుకోవడం వల్ల గ్యాస్, ఎసిడిటీ సమస్యలకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఉదయం నిద్ర లేవగానే విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది. ఇంతకీ సమస్యకు ఎలా చెక్ పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి గ్యాస్ సంబంధిత సమస్యలకు జీలకర్ర దివ్య ఔషధంగా ఉపయోగపడుతుంది. ఇందుకోసం 2 టీ స్పూన్ల జీలకర్రను తీసుకొని గ్లాస్ నీటిలో నానబెట్టాలి. రాత్రంతా నానబెట్టిన ఈ నీటిని ఉదయం లేవగానే పరగడుపున తాగాలి. ఒకవేళ రాత్రంతా నానబెట్టడం మర్చిపోతే కొన్ని నీటిలో 2 చెంచాల జీలకర్రను వేసి కాసేపు మరిగించి చల్లార్చి తాగాలి. దీనివల్ల కడుపు సంబంధిత సమస్యలకు చెక్ పెట్టొచ్చు. దీనివల్ల ఉదయం తలెత్తే కడుపు సంబంధిత సమస్యల నుంచి బయటపడొచ్చు. దీంతో పాటు తులసి, మిరియాలను వేడి నీటిలో వేసుకుని తాగినా ఉపశమనం లభిస్తుంది. ఉదయం కడుపు నొప్పి సమస్యతో బాధపడేవారు జీవనశైలిని మార్చుకోవాలి. రాత్రి మిగిలిన ఆహారాన్ని తీసుకోవడం మానేయాలి. అలాగే వీలైనంత వరకు రాత్రులు త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి. ఎసిడిటీ, గ్యాస్ సమస్యలను కలిగించే ఆహారాలకు దూరంగా ఉండాలి. కొందరిలో పాలు తాగిన గ్యాస్ సమస్యలు వస్తాయి కాబట్టి రాత్రి పడుకునే ముందు పాలు తీసుకోవడం మానేయాలి.